నెల్లూరు జగన్ రావడం వెనుక ఈ పర్యటనని ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి కారణమేంటి? ఒకటి, లీడర్లలోనూ కాడర్లోనూ ఆత్మవిశ్వాసాన్ని నింపటము, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మీకోసం ఉన్నా అని చెప్పడం అయితే, రాజకీయ దాడులు చేసి నోర్లు మూయించేందుకు చేస్తున్న ప్రయత్నాలు చెల్లబోవు, మేము తిప్పి కొడతాము అని నిరూపించడం కోసం ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి కూడా జగన్ వెళ్ళారు. నల్లపరెడ్డి విషయంలో అయినా కానీ, గోవర్ధన్ రెడ్డి విషయంలో అయినా కానీ రాజకీయ కేసులు ఎదుర్కొంటున్న లీడర్లకి అండగా ఉండటం ఒక పాయింట్ అయితే, చంద్రబాబు ఇచ్చిన హామీల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీయడంలోనూ, అలాగే ప్రజా సమస్యలు జనం అవస్థల విషయంలో అండగా ఉండేందుకు నేను సదా సిద్ధం అని చెప్పాలన్నది జగన్ ప్రయత్నం.
రోజమ్మ, రజనమ్మ, హారికమ్మ మీ మంత్రుల ఇళ్లకు, మీ ఎమ్మెల్యేల ఇళ్లకు ఇదే మాదిరిగానే మా వాళ్ళను కూడా పంపించి రేపు పొద్దున రాజ్యాంగం అనేది బతుకుతుందా అని అడుగుతా ఉన్నా.
ఈ ప్రయత్నమే లేకపోతే గనక త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత రాజకీయ పరిణామాల్లో కానీ ప్రజలకి ఆల్టర్నేటివ్ అనేది ఎవరుంటారు? బాధలు చెప్పుకోవడానికి కానీ, పరిష్కారాలు చూపించండి అని అడగడానికి కానీ, ప్రభుత్వం మీద ఒత్తిడి తెండి అని చెప్పడానికి కానీ ఎవరుంటారు? ఏకైక ఆల్టర్నేటివ్ ఏపీలో జగనే కదా. అందుకోసం నేను నా బాధ్యత నిర్వహిస్తున్నా, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకే జగన్ జనంలోకి వెళ్తున్నారు అనేది ఒక విషయం.